ఆశీర్వాదం ఉంటుంది, నీయే తప్పదు. మనం గంగమ్మ తల్లి ఆశీర్వాదం ఉండాలంటే సద్ది తిన్న రేవు తలవాలి. సద్ది తిన్న రేవు తెలిస్తే గంగమ్మ తల్లి ఇంకా మంచిగా ఆశీర్వాదం ఇస్తుంది, బరకత్ ఉంటుంది. అంతేనా లేదా? ఇవాళ ఏమన్నా ఇచ్చింది ఉన్నదా ఏమన్నా? ఏడాది అర్థం రెండేళ్ళ కాంగ్రెస్ వాడు వచ్చి ఏమన్నా ఒక పైసా పని అయిందా మీకు? ఒక పైసా ఉన్నాయి ఊడవీకుడు తప్ప, ఉన్న రైతు బంధు బంధవుడు తప్ప ఏమన్నా అయిందా? ఒక్కసారి ఆలోచన చేయండి. ఇవాళ రైతు బీమా కూడా బంద్ పెట్టిండు, నాలుగు నెలలే దాని పైసలు కట్టలే. ఎంతో మంది చచ్చిపోతే దినవారం వెళ్ళక ముందు ఐదు లక్షలు ఇచ్చి బ్యాంకులు వేసిండు కేసీఆర్. రెండు వందల ఇరవై ఆరు మందికి వచ్చినాయా? బాబా ఇప్పుడు అది కూడా ఇప్పుడు ఆరు నెలలే కట్టలే రేవంత్ రెడ్డి వచ్చి. అంటే మాటలు కోటలు దాటుతాయి, చేతలు గడప దాటి ఉంటాయి, అన్ని ఉత్తుత్త మాటలే. టీవీ పెడితే అంత తిట్టుడు తప్ప బూతులు తప్ప ఒక్కటన్నా మంచి పనికొచ్చే పని మాట్లాడతాడు ఎప్పుడన్నా? ఇగో ఇవాళ ప్రజలు కూడా మెల్లమెల్లగా అర్థమైంది, మళ్ళా కేసీఆరే రావాలి, మళ్ళా బీఆర్ఎస్ఏ రావాలని ఇలా ప్రజలు కూడా ఎదురు చూస్తున్నారు కేసీఆర్ కోసం. సో ఇవన్నీ కూడా మీరు కూడా ఆలోచన చేయండి, ఊళ్ళో కూడా మాట్లాడుండ్రి. ఎందుకంటే మనం మంచిగా చేసుకున్నాం. రాఘవాపూర్ అంటే నాకు కూడా ప్రత్యేకమైన శ్రద్ధ ఉండే. నాలుగు దిక్కుల నాలుగు రోడ్లు, మీరు ఎటు దిక్కు అడిగితే అటు ఊరు నుంచి రోడ్లు వేయించినాం, ఊళ్ళో డబుల్ రోడ్ చేసుకున్నాం, బ్రహ్మాండమైన స్కూల్ అంటే కట్టించినాం. ఏది కావాలన్నా మీకు ఎప్పుడు కాదనకుండా పెద్దలు శ్రీనివాసరావు గారు ఎప్పుడు నా ఎంబడబడేది. ఖచ్చితంగా ఈ పని కావాలంటే వారంటే మాకు ఎంతో గౌరవం. వారి మాట ప్రకారం ఏది కోరినా ఈ ఊరిని అభివృద్ధిలో చక్కగా ముందుకు తీసుకొని పోయినాం. మరి రాబోయే రోజుల్లో కూడా తప్పకుండా మా గంగపుత్రుల కోసమైనా, మా రాఘవాపూర్ గ్రామం కోసమైనా నా శాయశక్తుల మీ సేవ చేస్తాం, మీ కోరికలు నెరవేరుస్తాం. మీకోసం ఇంకా ఏమైనా పనులున్నా కూడా తప్పకుండా ముందుండి నడిపిస్తామని చెప్పి మీ అందరికీ సెలవు చేస్తూ తెలియజేస్తూ నమస్కారం.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V.